దేవా నీ స్పర్శతో, దేవా నీ స్పర్శతో కరుణించుము, దీవించుము నీ స్పర్శతో.
పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు నామంలో మీకందరికీ శుభములు కలుగునుగాక. ఈరోజు పఠనములను మనం గమనించినట్లయితే మీకా గ్రంథము 2వ అధ్యాయము 1వ వచనం నుంచి 5వ వచనం వరకు ఆ దేవాతి దేవుడు ఏమి చెప్తున్నాడంటే, దుష్టుల యొక్క ప్రవర్తన ఎలా ఉంటుంది, వారి ఆలోచనలు ఎలా ఉంటాయి అని మనకు వివరిస్తున్నాడు. అలాగే వారికి కలగబోవు అనర్థాలను గూర్చి ఆ దేవాది దేవుడు వివరిస్తున్నాడు. దుష్టుల యొక్క ప్రవర్తన ఉదయం లేవగానే వారి ఆలోచనలు చెడు ప్రవర్తనతో మొదలవుతాయి. వారి ఆలోచనలు ఎప్పుడూ కూడా పరుల సొమ్మును ఎలా తీసుకుందామా అని ఆలోచిస్తూనే ఉంటారు. పరుల ఆస్తిని ఎలా దొంగలించుదామా, పరుల పొలములను ఎలా లాక్కుందామా అని వారి ఆలోచనలు ఉదయం పడుక మీద ఉండగానే వారి మదిలో మెదులుతూ ఉంటాయి. అలాంటి వారు అందరి సొమ్మును కాజేసి వారు మాత్రము బాగా ఉండాలని కోరుకుంటున్నారు. అలాంటి వారందరికీ కూడా ఈరోజు దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు. అలాంటి వారందరూ కూడా అనర్థమును ఎదుర్కొనక తప్పదు అని చెప్తున్నాడు. వారందరికీ విపత్తు వాటిల్లుతుంది అని చెబుతున్నాడు. కాబట్టి ప్రియ సోదరులారా, ఎవరైతే దుష్టులు ఆ విధముగా పరుల సొమ్మును ఆశించుచున్నారో వారందరి ప్రవర్తనను మార్చుకొనవలెనని ఆ దేవాతి దేవుడు విన్నవించుచున్నాడు. అలాగే అలాంటి ప్రవర్తన కలిగిన వారందరికీ కూడా పరలోక రాజ్యంలో వాటా ఉండదు అని కూడా వివరించుచున్నాడు. అలాగే మనము ఈనాటి సువార్తను మనం గమనించినట్లయితే మత్తయి సువార్త 12వ అధ్యాయం 14వ వచనం నుంచి 21వ వచనం వరకు, అక్కడ పరిసయ్యుల యొక్క దుష్టబుద్ధిని మనం గమనించవచ్చు. ఎందుకనగా యేసు ప్రభు ప్రతిరోజు చేయుచున్న అద్భుత కార్యములను, రోగులను స్వస్థపరచుటను, ఆయన చేయుచున్న అద్భుత కార్యములను గూర్చి వారు ఎంతో అసూయతో ఉన్నారని మనం గమనించవచ్చు. కాబట్టి ఆయనను ఎలా అంతమొందించాలా అని కూడా ఆలోచన చేస్తున్నట్టు సర్వశక్తిమంతుడైన ఆ ప్రభువు గ్రహించి ఉన్నాడు. అందువలన యేసు ప్రభు ఊరికి దూరంగా వెళ్చున్నాడు. అయినను ఆయన యొక్క గొప్పతనం తెలుసుకుని ప్రజలు ఎందరో రోగులు ఆయనను వెంబడించుచూనే ఉన్నారు. వారిపై కరుణ చూపిన ఆ కరుణామయుడు ఎంతో మందికి స్వస్థతలను, వారి అవసరతలను మరియు వారి కోరికలను తీర్చుచూ ఉండెను. ఆ దేవాతి దేవుడు ఇలా చేయుచున్న ఎన్నో అద్భుత కార్యములను గూర్చి ఎవరికీ తెలుపవద్దు అని చెప్పి ఉన్నాడు. ఇప్పుడు మనం గమనించినట్లయితే ఏదో ఒక రూపాయి ఒకరికి దానం చేస్తేనే ఈ రోజులలో డాంబికాలు చెప్పుకునేవారు మనలో ఎంతో మంది ఉన్నారు. మన పేరు వినిపించాలి అని ఫొటోసు, వీడియోస్ తీసుకునే వాళ్ళు మనలో ఎంతో మంది ఉన్నారు. ఆ దేవాతి దేవుడు ఎన్నో అద్భుత కార్యములు చేసి కూడా నా గురించి తెలుపవద్దు అని చెప్పి ఉన్న ఆ గొప్ప దేవుని మంచి గుణాన్ని మనము తెలుసుకోవాలి ఈరోజు. అలాగే యెషయా ప్రవచనము నెరవేరింది అని కూడా ఈ పఠనము చెప్పుచున్నది. యెషయా చెప్పిన ప్రకారం ఈయన నా ప్రియమైన కుమారుడు, ఈయనను గూర్చి నేను ఆనందించుచున్నాను, ఈయనపై నా ఆత్మను కుమ్మరించుచున్నాను అని యెషయా ప్రవక్త ద్వారా ఆ యెహోవా దేవుడు చెప్పి ఉన్నాడు. ఆ దేవాతి దేవుడు ఎందుకు ఆనందించుచున్నాడు యేసును గూర్చి అంటే ఆయన చేసిన అద్భుత కార్యములను గూర్చి మాత్రమే కాదు, ఆయన దేవుడి మనసును ఎరిగి తనను తాను తగ్గించుకొని ఈ భూమిపైకి వచ్చి ఉన్నాడు. ఎన్నో అద్భుత కార్యములు చేసి కూడా ఆయన తనను గురించి ఎవరికీ తెలుపవద్దు అని తనను తాను తగ్గించుకొని చెప్పి ఉన్నాడు. ఇలాంటి యేసు ప్రభు గురించి ఆ దేవాతి దేవుడు ఎంతో ఆనందించుచున్నాడు. ఇంకా ఆ దేవాతి దేవుడు యేసు ప్రభును ఎందుకు పంపి ఉన్నాడు అంటే, ఈయన న్యాయమును జరిగించుటకు మాత్రమే పంపి ఉన్నాడు. వీధులలో కేకలు వేయుటకు కాదు, వివాదములు ఆడుటకు కాదు, మరి ఆయన స్వరమును అందరూ వినుట కొరకు మాత్రం కాదు. ఈయన న్యాయమును విజయమును చేకూర్చేంత వరకు కూడా దేవుడు ఉండాలని సంకల్పించుచున్నాడు. యేసు ప్రభు ప్రతి ఒక్కరిని కూడా న్యాయము వైపు నడిపించాలని చూస్తున్నాడు. సాతానుపై విజయంను సాధించాలని. అది ఏ విధంగా అంటే మన ప్రవర్తనను మార్చుకొని, దుష్టత్వమును తొలగించుకొని, డాంబికాలు ఈర్ష్యను తొలగించుకొని మంచిగా జీవించి మన విజయం ద్వారా ఆ పరలోక రాజ్యంలో ప్రవేశించాలని ఆ దేవాతి దేవుడు ఆకాంక్షించుచున్నాడు. ఈ కొద్ది వాక్యమును ఆ దేవాతి దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమేన్.